హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో తాటి బెల్లంతో నువ్వుల చిక్కీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ తాటి బెల్లంతో చేసిన నువ్వుల చిక్కీ లేదంటే మామూలు బెల్లంతో, ఆర్గానిక్ బెల్లంతో చేసిన నువ్వుల చిక్కీలు కానీ పల్లీ చిక్కీలు కానీ కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp చేయండి. ఇక్కడ తాటి బెల్లం అనే కదండి, మామూలుగా నార్మల్ బెల్లంతో కానీ చిక్కీ ఎలా చేసుకోవాలి, చాలా క్రిస్పీగా వచ్చే విధంగా ఏ విధంగా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, నువ్వుల చిక్కీ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే తాటి బెల్లం కూడా ఫ్రెష్గా ఉన్నది, నిల్వైనది ఎలా ఉంటుందనేది నేను వీడియో చివరిలో అయితే యాడ్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో నువ్వులైతే తీసుకున్నాను. ఈ నువ్వులైతే మేము ప్రిపేర్ చేయడానికి వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని బాగా కడిగి ఎండలో ఆరబెట్టి తయారు చేస్తామండి. నేను ఈ నువ్వులైతే అలానే చేసి తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి ఆరబెట్టిన నువ్వులు. వీటిని పావు కిలో తీసుకున్నాను. ఈ పావు కిలో నువ్వులను దోరగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ చేసుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోయి మాడిపోతాయి. ఇక్కడ చూస్తున్నారుగా, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడైతే బెల్లం కరగబెట్టుకుందారండి. ముందుగా ఈ బెల్లాన్ని కరగబెట్టి వడకట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇదైతే తాటి బెల్లం అండి. నేను ఇలా మా ఇంటి దగ్గరికి వస్తుందండి తాటి బెల్లం. అలా వచ్చినప్పుడు ఇదైతే తీసుకున్నాను నేను. అక్కడ నేను వాళ్ళ దగ్గర తీసుకునేటప్పటికి ఇది కలర్ అయితే ఈ విధంగా బ్లాక్ కలర్లో ఉంది. ఈ తాటి బెల్లాన్ని ఈ విధంగా కరిగించి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే పావు కిలో తాటి బెల్లానికి, అంటే పావు కిలో నువ్వులకి పావు కిలో తాటి బెల్లం కూడా తీసుకున్నాను. దీనిని శుభ్రంగా మనం ఎందులో అయితే చేసుకుంటామో దానిలోకి ఇలా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ తాటి బెల్లాన్ని పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. తాటి బెల్లం కోసం మీకు ఈ చిక్కీలు చేయాలంటే మంచి తాటి బెల్లం అనేది అందివ్వాలి కాబట్టి నేనైతే ఈ తాటి బెల్లం తయారు చేసే యూనిట్స్ దగ్గరికే వెళ్ళి దీని గురించి ఎంక్వైరీ చేసి తెలుసుకున్నానండి. బెల్లం పాకం వచ్చేలోపు మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసి తీసుకోవాలి. నేనైతే ఇలా బటర్ పేపర్ తీసుకున్నాను, ఈజీగా వచ్చేస్తుందని. ఈ బెల్లాన్ని ఈ విధంగా మరిగించుకుంటూ పాకం చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం నీళ్ళల్లోకి తీసుకుని పాకం వచ్చింది లేనిది చూసుకోవాలి. ఇదైతే అచ్చు పాకం అంటారు కదా, విరిగేలాగాను ఆ విధమైన పాకం రావాలి. తాటి బెల్లం అయితే అక్కడ యూనిట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పిన వాళ్ళైతే ఇవి షుగర్కి, బీపీకి అన్నిటికీ మంచిదంటారు. షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు అని అంటారు. కానీ దీనిలో కూడా కల్తీ జరిగే అవకాశం అయితే ఉందంటండి. నేను బాగా ఎంక్వైరీ చేసి ఒరిజినల్ తాటి బెల్లం ఎవరైతే ఇస్తారో కనుక్కుని వాళ్ళ దగ్గర అయితే నేను తెచ్చుకున్నాను తాటి బెల్లం. ఇప్పుడు చూస్తున్నదైతే నేను ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు కొన్న తాటి బెల్లం అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాకం ఈ విధంగా గట్టిగా అవ్వాలి. నీళ్ళల్లో వేస్తే మనం ఈ విధంగా బిళ్ళలా అయిన దాన్ని గట్టిగా కొడితే మనకి టంగని సౌండ్ రావాలి. కొంచెం చల్లారాక ఇది విరగాలి. మనం విరగొడితే ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి అర స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. సారీ, బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ పాకంలో బాగా కలిసిపోవాలి. ఇలా తాటి బెల్లం మీరు తెచ్చింది కూడా కల్తీ ఉండదా అని అంటారేమో, నేను చేసేవాళ్ళని కాదండి అడిగింది, ఊళ్ళో వాళ్ళని. అలా ఎంక్వైరీ చేసినప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ చెప్పిన వాళ్ళ దగ్గరికే నేను వెళ్ళాను. ఒరిజినల్ కావాలంటే ఎవరి దగ్గర దొరుకుతుంది అనేది వాళ్ళు చెప్పబట్టి నేనైతే వెళ్ళి అక్కడి నుంచే తెచ్చుకున్నాను. ఇలా నువ్వులన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ బటర్ పేపర్ పైన కానీ లేదంటే ప్లేట్లో కానీ వేసుకుని దీనిని ఈ విధంగా పల్చగా సర్దుకోవాలి. నెయ్యి రాసిన చపాతీ కర్ర తీసుకుని ఈ విధంగా ప్రెస్ చేస్తూ మొత్తం కూడా ఇలా చేసుకుంటే మనకి అచ్చు చక్కగా పలుచగా వస్తుంది. ఇలా కొంచెం ఇది వేడిగా ఉన్నప్పుడే మనం ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో చాకుతో కానీ లేదంటే ఇలాంటి దానితో కానీ నాట్లు పెట్టుకోవాలి. దీనినైతే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ విధంగా బటర్ పేపర్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ప్లేట్లో అయితే కొంచెం బోర్లా వేస్తే అది ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ముక్కలు కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయండి. అలాగే ఒరిజినల్ తాటి బెల్లం అయితే కాస్ట్లో కూడా చాలా ఉందండి. నార్మల్ బెల్లానికి తాటి బెల్లానికి అసలు ఎక్కడా కూడా రేటు విషయంలో అసలు పోలికే లేదండి. ఇదైతే మీకు తాటి బెల్లం అనే కాదు, మామూలు బెల్లంతో కూడా ఇలాగా చాలా హైజీనిక్గా అయితే మీకు ఈ విధంగా పల్లీ చిక్కీ, నువ్వుల చిక్కీ అయితే ప్రిపేర్ చేసేస్తాం. కావాల్సిన వారైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే WhatsApp చేయండి. అలాగే చాలామంది కాల్స్ చేస్తున్నారండి, దయచేసి కాల్స్ అయితే చేయొద్దు. ఇప్పుడు మీకైతే తాటి బెల్లం అచ్చు ఫ్రెష్గా ఉన్నది, నిల్వది ఎలా ఉందో చూపిస్తాయి. చూస్తున్నారుగా, నేను ఇంటి దగ్గరికి అమ్మడానికి వస్తే తీసుకున్నానండి. మనకి ఊళ్ళల్లో అయితే ఇలా అమ్మడానికి వస్తాయి. అదైతే ఈ విధంగా కలర్ అయితే ఇలా ఉన్నదండి. అలాగే నేను తీసుకొచ్చిన దానికి దీనికి అయితే కలర్లో చాలా తేడా ఉన్నది. ఇది ఇంటి దగ్గర కూడా మాకైతే చాలా కాస్ట్ తీసుకున్నారు. నేను తీసుకొచ్చిన చోట అయితే వాళ్ళు ఒక్క రూపాయి కూడా తగ్గలేదండి. మాది ఒరిజినల్, మీకు ఇష్టమైతే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు అని అన్నారు. తక్కువ కావాలంటే వేరే చోట ఉన్నాయి కల్తీవి, అక్కడికి వెళ్ళి తీసుకోండి అని అయితే మొహమాటం లేకుండా చెప్పేశారు. ఇక్కడ చూస్తున్నారుగా, ఇదైతే నేను తీసుకొచ్చిందండి. ఇది ఫ్రెష్. వీళ్ళైతే అప్పటికప్పుడు చేసి ఇంటికి తీసుకొచ్చి అమ్ముతున్నారండి. ఇదైతే చాలా వేడిగా ఉంది. నేను కొన్నప్పుడే ఇది వేడివేడిగా ఉన్నదండి. టేస్ట్లో కూడా ఇంతకు ముందు దానికి దీనికి కూడా చాలా తేడా అయితే ఉన్నదండి. మీకు తాటి బెల్లంతో నువ్వుల చిక్కీ, పల్లీ చిక్కీ, సున్నుండలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp చేయండి. తాటి బెల్లమే కాదు, మామూలు బెల్లంతో చేసినవి కూడా మా దగ్గర అయితే ఉంటాయండి. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.